అందరికీ నమస్కారం. గీతమ్మ కథల ప్రపంచానికి స్వాగతం. నేను గీతావాణి. ఇప్పుడు మనం రవీంద్రనాథ్ ఠాగూర్ పడవ మునకను ఆస్వాదిస్తున్నాం. 9వ భాగంలోకి ప్రవేశించాం. కథ మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు కథలోకి. ఒకనాడు తెల్లవారుజామునే రమేష్ అలహాబాద్ నుంచి ఘాజీపూర్ తిరిగొచ్చాడు. ఇంకా బజార్లో జనం తిరుగాడ్డం లేదు. రమేష్ బగ్గీలో తన బంగళా వైపు వెళ్తున్నాడు. అతనికి తన హృదయ స్పందన తప్ప ఇంకేం తెలియదు. బంగళా ముందు బగ్గీ ఆపించి దిగాడు. కమల ఈ పాటికి బగ్గీ చక్రాల చప్పుడు విని తన కోసం వరండాలోకి వచ్చి నిలబడుంటుంది. అతను అలహాబాదు నుండి ఆమె కోసం విలువైన నెక్లెస్ తెచ్చాడు. దాన్ని తనే స్వయంగా ఆమె కంఠసీమకు అలంకరిద్దామనుకున్నాడు. ఈ పెట్టెను కోటు జేబులోంచి తీసి పట్టుకున్నాడు. బంగ్లా దగ్గరకొచ్చి చూస్తే తలుపులన్నీ బిగించున్నాయి. నౌకరు విషన్ వరండాలో పడుకొని నిద్రపోతున్నాడు. అతను ఒక నిమిషం ఏమీ తోచక అలాగే నిలబడ్డాడు. తర్వాత విషన్ని పేరు పెట్టి బిగ్గరగా పిలిచాడు. ఈ ధ్వని లోపలికి కూడా వినిపించి కమల సైతం మేల్కొంటుంది అన్నంత బిగ్గరగా పిలిచాడు. రాత్రంతా మేలుకొని ఉన్న వ్యక్తికి ఇది స్వాగతం. ఎన్నిసార్లు అరిచినా విషన్ లేవలేదు. ఆఖరుకు తట్టి లేపవలసి వచ్చింది. నిద్రమత్తులోనే వాడు లేచి కూర్చుని 1-2 క్షణాలు తేరిపార చూచాడు. అమ్మగారింట్లో ఉన్నారా? ఒక్క క్షణం విషన్కి ఏమీ అర్థం కానట్లు చూచాడు. ఆ, ఉన్నారు అన్నాడు నిద్రమత్తులోనే. మళ్ళీ వెనక్కు పడిపోయి నిద్రలో మునిగిపోయాడు. నెట్టగానే తలుపు తెరుచుకుంది. రమేష్ లోపలికెళ్ళి గదులన్నీ కలియదిరిగాడు. కానీ ఎవ్వరూ లేరు. కమలా అని బిగ్గరగా పిలిచాడు. కానీ జవాబు రాలేదు. తోటలోనూ వంటింట్లోనూ వెతికాడు. ఎక్కడా కమల కనిపించలేదు. ఇంతలో సూర్యోదయం అయింది. కాకులు కావు కావుమంటున్నాయి. ఇద్దరు ముగ్గురు పల్లె పిల్లలు నీళ్ల కడవలతో వెళ్తూ కనిపించారు. కొద్దిపాటి దూరంలో ఉన్న ఇళ్లలోని ఆడవాళ్లు పనిపాట్లు చేసుకుంటూ ఉండటం స్పష్టంగా కనిపిస్తోంది. తిరిగి బంగళాకు చేరుకున్నాడు. విషన్ ఇంకా నిద్రపోతూనే ఉన్నాడు. అతన్ని గట్టిగా కుదిపి లేపడానికి ప్రయత్నించాడు. అతని దగ్గర కళ్ళు తాగిన వాసన వస్తోంది. చివరికి ఎలాగైతేనే విషన్ లేచి నిల్చున్నాడు. మీ అమ్మగారెక్కడ అన్నాడు రమేష్. ఆమె ఇంట్లో ఉందిగా. వెధవ, ఆమె ఇంట్లో లేదు.
ఆమె నిన్న ఇక్కడికొచ్చింది, తర్వాత ఎక్కడికి వెళ్ళింది? విషన్ జవాబు చెప్పకుండా ముఖం తేలవేశాడు. సరిగ్గా ఆ సమయంలోనే ఉమేష్ అక్కడికొచ్చాడు. నిద్రలేక వాడి కళ్ళు ఎర్రగా ఉన్నాయి. అమ్మగారేరి అన్నాడు రమేష్. అమ్మగారు నిన్నటి నుండి ఇక్కడే ఉన్నారు. నువ్వెక్కడికి వెళ్ళావు? నన్ను సిద్ధబాబు ఇంట్లో నాటకం చూడటానికి అమ్మగారు పంపించారు. నాకు బాడుగిచ్చి పంపించండి అన్నాడు బగ్గీవాడు. రమేష్ బగ్గీ ఎక్కి బాబాయ్ ఇంటివైపు వెళ్ళాడు. అక్కడంతా కంగారుగా ఉంది. ముందు కమలకు సుస్థిగా ఉందేమో అనుకున్నాడు. కానీ అది పొరపాటు. నిన్న సాయంత్రం ఉన్నట్లుండి ఉమి ఏడుపు ప్రారంభించింది. ముఖం రంగు మారింది. కాళ్ళు చేతులు చల్లబడ్డాయి. పెద్దవాళ్ళందరూ కంగారు పడ్డారు. రాత్రి అందరూ ఆ పిల్లనే కనిపెట్టుకుని ఉన్నారు. ఎవ్వరికీ కంటి మీద కునుకన్నమాట లేదు. రమేష్ వెంటనే కమల జబ్బుగా ఉన్న ఆ పిల్లకు సేవ చేస్తూ ఉండి ఉంటుంది అని అనుకున్నాడు. బిపిన్తో ఉమికి ఇలా సుస్థి చేయడం కమలకెంతో విచారంగా ఉండి ఉంటుంది అన్నాడు. బిపిన్కి కమల రాత్రిపూట ఇక్కడికి వచ్చిందో లేదో తెలియదు. అయినా ఊరికే తల ఊపి, అవును, ఆమెకు అమ్మాయి అంటే అపేక్ష ఎక్కువ, అందువల్లనే ఆదుర్ద, అయినా డాక్టర్ భయం లేదని చెప్తున్నాడు అన్నాడు. కమలతో తన సమాగమనాన్ని ఏదో నిగూఢ శక్తి అడ్డగిస్తున్నట్లు అనిపించింది రమేష్కు. ఉమేష్ బంగ్లా నుండి వచ్చాడు. వాడికి జనానా లోపలికి ప్రవేశం ఉంది. శైలజకు వీడంటే అభిమానం కూడాను. ఉమేష్ తన గదిలోకి రావడం చూచి పిల్లదానికి మెలకువ వస్తుందేమోనన్న భయంతో శైలజ యువతలకొచ్చింది. ఉమేష్ కమలమ్మగారు ఎక్కడికి వెళ్ళారు అని అడగడంతో ఆమెకు ఆశ్చర్యం వేసింది. నిన్న మీ ఇద్దరూ కలిసి ఆ ఇంటికి వెళ్ళారుగా. నేను రాత్రి లక్ష్మయ్యతో ఆమె కోసం కబురంపుదాం అనుకున్నాను. ఉమి గందరగోళంలో అలా చేయలేదు అంది. అయితే అమ్మగారు ఇక్కడ లేరా అన్నాడు ఉమేష్. ఏమిటి నువ్వనేది? రాత్రంతా ఎక్కడికి వెళ్ళావు? అమ్మగారు నాటకానికి పంపారు. విషన్ ఎక్కడా? వాడికేం తెలీదు, రాత్రి విపరీతంగా కళ్ళు తాగాడు. అయితే మా వారిని తొందరగా పిలు అంది శైలజ అదుర్దాగా. బిపిన్ రావటంతోనే గందరగోళంగా ఉంది అంది. బిపిన్ తెల్లబోయి ఏమిటది అన్నాడు. కమల్ నిన్న బంగళాకు వెళ్ళింది, ఇప్పుడేమో కనిపించలేదంటున్నారు. రాత్రి ఆమె ఇక్కడికి రాలేదా? నేను కబురంపలేదు. రమేష్ బాబు ఇక్కడికి వచ్చాడా?
అక్కడ చూచే ఇక్కడ ఉందనుకుని వచ్చాడు. వెంటనే వెళ్ళి అతనితో పాటు ఆమె కోసం వెతకండి. ఉమి నిద్రపోతోంది, మరేం భయం లేదులేండి. బిపిన్, రమేష్ ఇద్దరూ మళ్ళీ బంగళాకు వెళ్ళి విషన్ను ప్రశ్నలు వేశారు. ఎన్నో ప్రశ్నలు వేసిన మీదట వారి దగ్గర నుండి ఈ సమాచారం రాబట్టగలిగారు. మధ్యాహ్నం గడిచాక కమల ఒంటరిగా నదికి ప్రయాణమైంది. విషన్ తను కూడా తోడు వస్తానన్నాడు. ఆమె వద్దు అని వాడికొక రూపాయి ఇచ్చింది. వాడు గేటు దగ్గర కాపలా కాస్తూ కూర్చున్నాడు. అక్కడ ఉండగా కళ్ళు గీత వాళ్ళు అప్పుడే గీసిన కళ్ళు ముంతలతో పట్టుకుని వెళ్తున్నారు. తర్వాత ఏం జరిగింది విషన్కు సరిగ్గా గుర్తులేదు. కమల గంగానదికి వెళ్ళిన దారిని మటుకు గుర్తుకు తెచ్చుకుని చెప్పాడు. రమేష్, బిపిన్, ఉమేష్ ఆ దారి వెంటే కమలను వెతుకుతూ వెళ్ళారు. నదీ తీరానికి వచ్చాక ఆగారు. ఎక్కడా మనిషి కనపడటం లేదు. అంతా ఇసుక తిన్నే. ఉమేష్ బిగ్గరగా అమ్మగారు ఎక్కడున్నారు అని అరిచాడు. ప్రతిధ్వని తప్ప ఇంకేం జవాబు రాలేదు. చుట్టూ చూచి ఉమేష్ ఏదో తెల్లని వస్తువు ఉన్నట్లు కనిపెట్టాడు. నదీ తీరానికి దాపున తాళం చెవుల గుత్తి చేతి రుమాల్లో కట్టి పడి ఉంది. ఏమిటది అన్నాడు రమేష్. అది నిశ్చయంగా కమల తాళం చెవుల గుత్తే. ఆ తీరాన్ని నీళ్లలోకి వెళ్తున్న అడుగుజాడలు రెండు కనిపించాయి. ఈ చిహ్నాలన్నీ చూసి ఉమేష్ గొల్లుమన్నాడు. అమ్మగారు అమ్మగారు అంటూ ఏడుస్తూ నీళ్లల్లో చేతులు పెట్టి గాలిస్తున్నాడు. రమేష్కు నోట మాట రావటం లేదు. బిపిన్ ఉమేష్ను అదిలిస్తూ ఏం చేస్తున్నావు, ఇట్రా అన్నాడు. నేను రాను అంటూ ఉమేష్ ఇంకా లోతుకు వెళ్తూ అమ్మగారు నన్ను ఇలా వదిలి ఎక్కడికి వెళ్ళారు అని ఏడుస్తున్నాడు. చివరికి ఉమేష్ విసుగు పుట్టి నీళ్లలోంచి బయటకొచ్చి ఇసుక మీద పడి ఏడుస్తూ దొర్లుతున్నాడు. అయోమయం నుండి మేల్కొల్పడానికి బిపిన్ రమేష్ భుజం మీద చేయి వేసి తట్టాడు. రా రమేష్ బాబు, మనం ఇక్కడ సమయం వృధా చేస్తున్నాం. పోలీసులకి కబురు చేద్దాం పద, వాళ్ళు అన్ని చోట్ల వెతికిస్తారు. శైలజ ఇంట్లో ఆ రోజు ఎవ్వరూ భోజనం చేయలేదు. ఇల్లంతా ఏడుపులు పెడబొబ్బలతో మారుమోగుతోంది. బెస్తవాళ్లు నీళ్లల్లో గాలిస్తున్నారు. పోలీసు వాళ్ళు పల్లెల్లో వెతుకుతున్నారు. రైలు స్టేషన్లో ప్రత్యేకంగా విచారించారు. కానీ ఆ రాత్రి రైల్లో కమల వర్ణనకు సరిపోయే బెంగాలీ యువతి ఎవరూ ప్రయాణం చేయలేదు. ఆ మధ్యాహ్నం బాబాయ్ వచ్చాడు. అదృశ్యమవడానికి ముందు కమల వింత ప్రవర్తనను గురించి విని ఆయన కమల నీళ్లల్లో మునిగి ఆత్మహత్య చేసుకుందని నిర్ధారించుకున్నాడు. లక్ష్మయ్య ఉమి నిన్న సాయంత్రం అలా అరిచి ఎందుకు సుస్థీ పడిందో నాకిప్పుడు అర్థమవుతోంది అన్నాడు. రమేష్కు ఏమీ తోచడం లేదు. కమల నాకు గంగానదిలో నుంచి బయటకు వచ్చినప్పుడే దొరికింది. మళ్ళీ పూజ అనంతరం పారవేసే పుష్పంలా ఆమె అదే నదిలో కలిసిపోవటం ఎంతో ఆశ్చర్యంగా ఉంది అనుకున్నాడు. సూర్యాస్తమయం అయినాక నదికి వెళ్ళాడు. తాళం చెవుల గుత్తి దొరికిన చోటే నిలబడి ఆ అడుగుజాడల వంక మళ్ళీ చూచాడు. తన చెప్పులు విడిచాడు. నీళ్లలోకి నడిచాడు. జేబులోంచి పొట్లం తీసి అలహాబాదు నుంచి కమల కోసం తీసుకువచ్చిన నెక్లెస్ని నది మధ్య వదిలేశాడు. అతనిక ఎక్కువసేపు ఘజీపూర్లో లేడు. బాబాయ్ ఇంట్లో అందరూ ఈ విషాద సంఘటనకు కుమిలిపోతున్నారు. అందరూ ఆ కాసేపు అతని చుట్టూ మూగి ఉన్నారు. రమేష్ భవిష్యత్తులో పెద్ద ఖాళీ ఏర్పడినట్లయింది. అతనికి ఎదురుచూచే కార్యక్రమం ఏమీ లేదు. రోజువారీగా జరిగిపోయే పని కానీ అలవాట్లు కానీ లేవు. అతను పూర్తిగా హేమాలినిని మర్చిపోయాడు అనుకోకూడదు. ఆమెను గురించి ఆలోచనలను అవతలికి నెట్టివేయలేదు కూడా. తనలో తాను విధి విసిరిన బాణాల వల్ల నాకు ఈ ప్రపంచంలో ఎలాంటి స్థానమూ లేకుండా పోయింది. విరిగిపోయిన మొక్కలకు తోటలో స్థానం లేదు అనుకున్నాడు. ప్రయాణం చేయటంలో కొంత ఉపశాంతి దొరుకుతుందని భావించి అతను అదే పనిగా పర్యటన చేయసాగాడు. గంగానది మీద పడవ ప్రయాణం చేసి బెనారస్లో అన్ని ఘట్టాలు చూచాడు. ఢిల్లీ వెళ్ళి కుతుబ్ మినార్ ఎక్కాడు. ఆగ్రా వెళ్ళి తాజ్మహల్ను సందర్శించాడు. అమృత్సర్ బంగారు గుడి చూచాడు. రాజపూతానా వెళ్ళి అక్కడి నుండి మౌంట్ అబూ మీద గుళ్ళన్నీ సేవించాడు. ఈ యాత్రలలో అతని శరీరానికి గాని మనసుకు గాని విశ్రాంతి అన్నదే లేదు. చివరికి అతనికి ఇంటిని గురించి బెంగ పట్టుకుంది. చిన్నతనంలోని ప్రశాంతమైన ఇల్లు, తను ఊహించుకున్న ఆదర్శ గృహం అన్నీ తలుచుకున్నాడు. ఈ ఆలోచనలు రావటంతోనే యాత్రకు స్వస్తి చెప్పవలసి వచ్చింది. కలకత్తా వెళ్లే ఎక్స్ప్రెస్లో సీటు సంపాదించి అందులో తిరుగు ప్రయాణం కట్టాడు. కాలుటోలా చేరుకోవడానికి ముందు కొన్ని రోజులు రమేష్ కలకత్తాలో ఉన్నాడు. తాను నివసించిన ఇంటి రోడ్డు వరకు వెళ్ళాడు ఒకరోజు. మరునాడు ఆనందబాబు ఇంటి ముందు వరకు వెళ్ళాడు. తలుపులన్నీ మూసి ఉన్నాయి. ఎవరూ ఉన్న అలికిడి లేదు. కనీసం నౌకర్ సుఖీనన్నా ఏమూల ఉంటాడనిపించింది. పిలిచాడు. తలుపు తట్టాడు. కానీ జవాబు రాలేదు. పక్క ఇంటి నుండి చంద్రమోహన్ రమేష్ను చూచి గుర్తుపట్టి పలకరించి ఆనందబాబు ఇంట్లో ఎవ్వరూ ఊళ్ళో లేరని చెప్పాడు. వాళ్ళు ఎక్కడికి వెళ్ళారో నీకు తెలుసా? ఉత్తరదేశం వెళ్ళారు అని మట్టుకే తెలుసు. ఎవరెవరు వెళ్ళారు? ఆనందబాబు, ఆయన కూతురు. వాళ్లతో ఇంకెవరూ లేరని నీకు రూఢిగా తెలుసా? వాళ్ళు వెళ్ళడం నేను చూశాను. ఎవరో నాకు వాళ్లతో పాటు నళిన్ బాబు అని అతను కూడా వెళ్ళాడని చెప్పారే.
నీకు సమాచారం చెప్పిన వాళ్ళు పొరబడి ఉంటారు. నళిన్ బాబు ఇదివరకు నీవు ఉంటూ వచ్చిన ఇంట్లో ఉండేవాడు. కానీ అతను ఆనంద్ బాబు వాళ్ళు వెళ్ళటానికి అనేక రోజుల ముందు బెనారస్ వెళ్ళాడు. రమేష్ చంద్రమోహన్తో నళిన్ బాబును గురించి ప్రస్తావించి పూర్తి పేరు నళినాక్ష చటోపాధ్యాయ అని, రంగపూర్లో డాక్టర్ ప్రాక్టీస్ చేసేవాడని, ఇప్పుడు మటుకు తల్లితో కలిసి బెనారస్లో ఉంటున్నాడని తెలుసుకున్నాడు. కొద్దిసేపు ఆగి రమేష్ చంద్రమోహన్తో, జోగేన్ ఎక్కడున్నాడో నీకు తెలుసా అని అడిగాడు. జోగేంద్ర బిసియాపూర్ అనే ఊరు వెళ్ళాడని, అక్కడ హై స్కూల్ హెడ్ మాస్టర్ ఉద్యోగం చేస్తున్నాడని తెలుసుకున్నాడు. చంద్రమోహన్ ఇక తను రమేష్ను ప్రశ్నలు వేయసాగాడు. చాలా కాలం నుండి కనిపించడం లేదు రమేష్ బాబు, ఇన్నాళ్ళు ఎక్కడున్నావు అని అడిగాడు. రమేష్కు తనను గురించిన సమాచారం దాచుకోవడం ఇక అనవసరం అనిపించింది. ఘాజీపూర్లో ప్రాక్టీస్ చేయడానికి వెళ్ళాను. అక్కడే స్థిరపడిపోతావా? లేదు, మకాం ఎక్కడికి మార్చాలో ఇంకా నిర్ణయించుకోలేదు. రమేష్ అటు వెళ్ళగానే ఇటు అక్షయ ప్రవేశించాడు. జోగేంద్ర కలకత్తా నుంచి వెళ్ళిపోతూ అప్పుడప్పుడు అక్షయ్ను తమ ఇల్లు చూచిపోతూ ఉండమని చెప్పాడు. అక్షయ్ ఎప్పుడూ తన భుజాన వేసుకున్న బాధ్యతను విస్మరించడు. చంద్రమోహన్ అతన్ని పలకరించి, రమేష్ బాబు ఇప్పుడే వచ్చి వెళ్ళాడు అన్నాడు. నిజం? ఏమన్నాడు అని ప్రశ్నించాడు అక్షయ. నాకేం తెలియదు. ఆనందబాబు కుటుంబాన్ని గురించి నాకు తెలిసిన వివరాలన్నీ చెప్పాను. ఈ రమేషు గుర్తుపట్టడానికి కూడా వీల్లేనంతగా మారిపోయాడు. అతను నౌకర్ను పిలవడం వినిపించి నేను గుర్తుపట్టాను. అతనిప్పుడు ఎక్కడుంటున్నాడో కనుక్కున్నావా? ఇన్నాళ్ళు ఘాజీపూర్లో ఉన్నాడట. ఇప్పుడు అక్కడి నుంచి మకాం మార్చివేసి ఇంకా ఎక్కడ చేరడమో నిర్ణయించుకోలేదట. అలాగా అంటూ అక్షయ తన పని చూసుకోవడానికి వెళ్ళిపోయాడు. రమేష్ తన మకాంకు తిరిగి వచ్చి ఇలా ఆలోచించుకున్నాడు. విధి నాతో చెలగాటం ఆడుతున్నట్లుంది. కమలతో నా సంబంధం ఒకవైపు, హేమాలినితో నళినాక్ష సంబంధం ఒకవైపు. చక్కటి చిక్కని నవల వ్రాయటానికి తగినంత సామగ్రి అవుతుంది. విధి తప్ప మరే రచయిత కూడా ఇటువంటి సన్నివేశాలను సృష్టించలేడు. ఏ నవలాకారుడు కూడా ఊహించి సృష్టించలేని సన్నివేశాలను విధి మట్టుకే కూర్చగలదు. జోగేంద్ర తను బస చేసిన మేడమీది గదిలో కూర్చుని పత్రిక చదువుకుంటూ ఉండగా ఒక నౌకరు చీటీ పట్టుకొచ్చాడు. అది రమేష్ నుంచి వచ్చింది. తాను బిసియాపూర్లో ఓ దుకాణం దగ్గర వేచి ఉన్నానని, తొందరగా తనతో మాట్లాడవలసిందని వ్రాశాడు.
జోగేంద్ర తటాలున కుర్చీలోంచి లేచాడు. అతనికి రమేష్ అంటే ఉన్న కోపం ఇప్పుడిప్పుడే కొద్దిగా తగ్గుముఖం పడుతూ ఉంది. తన చిన్ననాటి స్నేహితుడు తనను కలుసుకోవడానికి వచ్చాడంటే కలిగే సంతోషం అతనికి ఇప్పుడు కలగసాగింది. అందుచేత అతను రమేష్ను కలుసుకోవడానికి ఉత్సాహపడ్డాడు. అతని మనసు కూడా జరగనున్న విషయాలు తెలుసుకోవటానికి ఉర్రూతలూగుతోంది. హేమాలిని ఎలాగూ ఊళ్ళో లేదు గనుక తను రమేష్ను కలుసుకున్నప్పటికీ ఏమీ హాని ఉండబోదు. ఆ నౌకరు వెంట జోగేంద్ర రమేష్ను కలుసుకోవడానికి వెళ్ళాడు. గుర్తుపట్టడానికి వీల్లేకుండా మారిపోయావు రమేష్. తిన్నగా నా మకాంకు రాకుండా ఇక్కడ ఈ దుకాణంలో ఎందుకు కూర్చున్నావు అన్నాడు. అతని మృదు భాషకు రమేష్ అచ్చరు పొందాడు, నవ్వాడు. ఇద్దరూ కొద్దిసేపు కులాసాగా మాట్లాడుకున్నారు. అతను రమేష్ను ఇంటికి తీసుకువెళ్ళాడు. ఇంటికి చేరుకోగానే రమేష్ ఒక కుర్చీలో కూలబడిపోయాడు. అతను, అప్పుడే కూర్చోకు, నీ అలవాట్లు నేనింకా మర్చిపోలేదు, వెళ్ళి స్నానం చేసిరా, నేనింతలో టీ తయారు చేస్తాను అన్నాడు. ఆ రోజంతా భోజనం, సంభాషణ, విశ్రాంతితో సరిపోయింది. రమేష్కు తాను బిసియాపూర్ ఎందుకు వచ్చాడో చెప్పే అవకాశమే మిగల్లేదు. రాత్రి భోజనం అయినాక గదిలోనే దీపం వెలుగులో కూర్చున్నాడు. అప్పుడు రమేష్ తను వచ్చిన పనిని ఇలా చెప్పాడు. జోగేన్, నేనెందుకు వచ్చానో చెప్తాను విను. నువ్వు ఒకసారి వెనుక నన్ను నీ ప్రశ్నకు జవాబు ఎప్పుడు చెబుతావని అడిగావు. ఆ జవాబు ఇప్పుడు చెప్పడానికి ఏమీ అడ్డంకులు లేవు. రమేష్ కాసేపు నిశ్శబ్దంగా ఉన్నాడు. కొన్ని క్షణాలు గడిచాక కమలతో తన సంబంధ బాంధవ్యాలను గురించి కథ యావత్తూ అతనికి వినిపించాడు. మధ్య మధ్య అతని గొంతు వణికింది, మాటలు తడబడ్డాయి. జోగేంద్ర నిశ్శబ్దంగా అంతా విన్నాడు. అతడు చెప్పడం పూర్తయిన మీదట జోగేంద్ర నిట్టూర్చాడు. ఆ రోజునే ఇదంతా నాకు చెప్పినట్లయితే నేను నమ్మగలిగేవాడిని కాదు. ఇవాళ మటుకు పరిస్థితి కూడా అలాగే ఉంది. నీవు నాతో కూడా నా వివాహమైన గ్రామానికి రావాలి. అక్కడి నుంచే నిన్ను కమల మామగారింటికి కూడా తీసుకువెళ్తాను. నేనొక్క అడుగు కూడా ముందుకు వెయ్యను. నువ్వు చెప్పిందంతా నిజమేనన్న పూర్తి విశ్వాసం నాకు ఉంది. నేనెప్పుడూ నిన్ను అక్షరాలా నమ్ముతూనే ఉన్నాను. ఆ అలవాటు ఒక్కసారి దాటినందుకు మటుకు నన్ను క్షమించాలి. జోగేంద్ర కుర్చీలోంచి లేచాడు. పాత స్నేహితులిద్దరూ పరస్పరం కౌగులించుకున్నారు. రమేష్ ఇంకా ఇలా అన్నాడు. విధి నన్ను సాలెగూడులోనికి లాక్కుపోయింది. దాంట్లో ఇరుక్కుపోవడం తప్ప ఇంకేం చేయలేకపోయాను.
ఇప్పుడు విముక్తి పొందాను గనక హాయిగా స్వేచ్ఛగా గాలి పీల్చుకోగలుగుతున్నాను. ఈ రోజు వరకు కమల ఎందు నిమిత్తం ఆత్మహత్య చేసుకుందో నాకు గోచరం కావటం లేదు. ఇక ముందు కూడా అర్థం అవుతుందని అనిపించడం లేదు. ఒక్క విషయం మటుకు రూఢి, ఆమెకు అంతకంటే సుగమమైన మార్గం లేదు. ఈ అనుబంధాన్ని ఆమె ఇలా తుంచివేయలేకపోయినట్లయితే మా ఇద్దరి గతి ఏమయ్యేదో నాకు దురూహ్యంగా ఉంది. ఆమె అకస్మాత్తుగా అనుకోకుండా మృత్యుముఖం నుండి తప్పించుకుని నాకు దొరికింది. అలాగే ముందు తెలియకుండా అర్థం కాని విధంగా అదృశ్యమైపోయింది. కమల ఆత్మహత్య చేసుకున్నదనే అనుకోనక్కర్లేదు. ఏమైనా నీకు సంబంధించినంత వరకు ఏమీ అడ్డంకులు లేకుండా పోయాయి. పోతే ఇక నళినాక్ష విషయమే ఉంది. అటువంటి మనిషి తత్వాన్ని నేను అర్థం చేసుకోలేకపోతున్నాను. అందుకని నాకు హేమను గురించి భయం వేస్తోంది. ఆమె టీ మానేసి శాకాహార భోజనమే చేస్తోంది. ఆమె కళ్ళల్లో పూర్వపు కాంతి లేదు. ఏమైనా నీ సహాయ సహకారాలుంటే ఆమెను మళ్ళీ మామూలు మనిషిని చేయగలను. అందుకు నువ్వు సిద్ధం అవ్వక తప్పదు. రమేష్ నవ్వి అలాగే అన్నాడు. జోగేంద్ర క్రిస్మస్ సెలవుల వరకు వేచి ఉందాం అన్నాడు. ఇంకా చాలా విరామం ఉంది కదా, అంతవరకు నేనొక్కడే ప్రయత్నించినా? అలా కాదు. మీ ఇద్దరికీ ఎడబాటు కలిగించింది నేను. అందువల్ల మళ్ళీ ఈ అపార్థాలు తొలగించి ఇద్దరినీ కలపవలసిన బాధ్యత నాది. అయితే ఈ లోపల నేను ఈ 10 రోజులు నువ్వు నా అతిథిగా ఉండాలి. నేను నా పూర్వపు పద్ధతులన్నీ మార్చుకున్నాను. ఇప్పుడు నాకు నీ సహాయం ఎంతో అవసరం అన్నాడు జోగేంద్ర. చంద్రమోహన్ నుండి వచ్చిన వార్త అక్షయ ఆలోచనలకు మంచి ఆహారంలా, మెదడుకు మంచి మేతలా మారింది. దీనికంతటికీ మూల కారణం ఏమై ఉంటుంది? అయితే రమేష్ ఘజీపూర్లో ప్రాక్టీస్ చేస్తున్నాడన్నమాట. ఎంత నేర్పుగా తప్పించుకుని వెళ్ళాడు. అయితే ఇక్కడి నుండి ముఖం తప్పించుకుని వెళ్ళటానికి కారణం ఏదో ఉండాలిగా. అది ఏమై ఉంటుంది? నేడో రేపో ఆనందబాబు, హేమాలిని బెనారస్లో ఉన్నారని అతనికి తెలుస్తుంది. అప్పుడేం చేస్తాడో చూడాలి అనుకున్నాడు తనలో తాను. అక్షయ ఈ లోపల ఒకమారు ఘజీపూర్ వెళ్ళి అక్కడ దొరికినంత వరకు వివరాలు సేకరించుకువద్దామనుకున్నాడు. తర్వాత తాను బెనారస్ వెళ్ళి ఆనందబాబుతో ముఖాముఖి మాట్లాడి రావచ్చు.
డిసెంబర్ నెలలో మధ్యాహ్నం పూట ఒకనాడు అక్షయ చేతి సంచితో సహా ఘాజీపూర్ చేరుకున్నాడు. ముందు దుకాణదారుల్ని వాకప్ చేశాడు. ఇక్కడ రమేష్ బాబు అనే పేరుతో ఎవరైనా బెంగాలీ బాబు ప్లీడర్ వృత్తి చేస్తున్నాడా అని అడిగాడు. కానీ అతని ప్రయత్నం ఫలించలేదు. ఎవ్వరూ తాము ఎరగమంటే తాము ఎరగమన్నారు. తర్వాత అతను కోర్టుల్లో వాకప్ చేశాడు. ఆ రోజున కోర్టులు మూసేశారు. అప్పుడే బగ్గీలో ఎక్కబోతున్న ఒక బెంగాలీ వకీల్ను ఆపి అక్షయ, అయ్యా క్షమించండి, రమేష్ చంద్ర చౌదరి అని ఇక్కడొక ప్లీడర్ ఉండాలి, వారి కోసం వెతుకుతున్నాను, మీకు ఆయన బస తెలుసునా అని అడిగాడు. రమేష్ కొన్నాళ్ళు బాబాయ్ ఇంట్లో ఉండేవాడని, ఇప్పుడు అక్కడ ఉంటున్నాడో లేడో తనకు తెలియదని, ఇటీవలే ఆయన భార్య కనిపించకుండా పోయిందని, ఆమె నదిలో మునిగి చనిపోయిందని అనుకుంటున్నారని ఆ వకీల్ ద్వారా తెలుసుకున్నాడు అక్షయ. అక్షయ ఇప్పుడు బాబాయి ఇంటివైపు నడిచాడు. రమేష్ నాటకం ఏమిటో ఇప్పుడు తెలుస్తుంది. అతని భార్య చనిపోయిందంటున్నాడు కదూ, అయితే అతనిప్పుడు తిరిగి హేమాలిని దగ్గరికి చేరుతాడు. తనకసలు భార్యంటూ ఎవ్వరూ లేరని నిరూపించడానికి ప్రయత్నిస్తాడు. ప్రస్తుతం ఉన్న స్థితిని బట్టి చూస్తే రమేష్ ఏం చెప్పినా హేమాలిని దాన్నల్లా నమ్ముతూ ఉంటుంది అంటూ అక్షయ తనలో తానే తన చాకచక్యానికి తెలివితేటలకు మురిసిపోతున్నాడు. అక్షయ వెళ్ళి రమేష్ కమలల్ని గురించి అడిగేసరికి బాబాయికి దుఃఖం ఆగింది కాదు. ఆయన కళ్ళ వెంట నీళ్లు జలజలా రాలాయి. మీరు రమేష్ బాబుకు ప్రత్యేక స్నేహితుణ్ణని చెబుతున్నారు గనక మీకు కమలను గురించి కూడా పూర్తిగా తెలిసే ఉంటుంది. కమల కూడా నా కూతుళ్లలో ఒకతే అనుకున్నాను, కానీ ఇలా ఈ దీనుడి గుండెలను దహించి వేస్తుందని అనుకోలేదు. అక్షయ సానుభూతి నటిస్తూ, ఏమిటో అంతా గొడవగానే ఉంది, అయితే రమేష్ ఆమెను సరిగ్గా చూడలేదన్నమాట. రమేష్ మీకు బాగా స్నేహితుడు, నేనతన్ని ఏమన్నా అంటే మీరు కోపగించుకోకండి, కానీ నిజం చెప్పాలంటే నాకు అతన్ని అర్థం చేసుకోవడమే తెలియదు, అర్థం కాలేదు అతను నాకు. అతనితో మాట్లాడుతూ ఉంటే బాగానే ఉంటుంది, కానీ అతని మనసులో ఏమేం ఆలోచనలున్నాయో ఊహించడం కష్టం. కమల వంటి సౌందర్య రాశిని అతను నిర్లక్ష్యంగా చూచేవాడంటే అతన్ని గురించి ఏమనుకోవాలో అర్థం కాదు. ఆమె ఎంత విశ్వాసపాత్రంగా ఉండేది. ఆ అమ్మాయి మా అమ్మాయి అంత స్నేహితులైనప్పటికీ ఎన్నడూ తన భర్తను గురించి ఒక్క మాటైనా అనలేదు. అమ్మాయి ఎంత ప్రయత్నించినా కూడా కమల నోరు జారి ఒక్క మాటైనా అనలేదట. ఆ విషయం తలుచుకుంటే నా గుండె పగులుతుంది. అటువంటి అమ్మాయి చివరికి ఎన్ని కష్టాలు పడింది. సరిగ్గా ఆ సమయంలో నేను అలహాబాదు వెళ్ళి ఉండటం వచ్చింది. అనర్థానికంతకు నేనే మూలం. నేను గనక ఊళ్ళోనే ఉన్నట్లయితే నా ముఖం చూచైనా నా ముఖం చూచి అయినా నన్ను విడిచిపెట్టి వెళ్ళటం ఇష్టం లేకపోయినా ఆమె అలా చేసి ఉండేది కాదు. నా ముఖం చూచి అయినా నన్ను విడిచిపెట్టి వెళ్ళటం ఇష్టం లేకపోక అయినా ఆమె అలా చేసి ఉండేది కాదు. మర్నాడు ఉదయం బాబాయి అక్షయను రమేష్ బంగళాకు తీసుకెళ్ళాడు. అక్కడ వాళ్ళు కమల అంతర్ధానమైన నది రేవును కూడా సందర్శించారు. అక్షయ తిరిగి ఇంటికి వచ్చేంతవరకు ఏమీ మాట్లాడలేదు. చివరికి, మీరు కమల గంగానదిలో మునిగి ఆత్మహత్య చేసుకున్నదని చెప్తున్నారు కానీ నేను ఆ విషయం విశ్వసించలేకుండా ఉన్నాను అన్నాడు. అయితే మీ అభిప్రాయం ఏమిటి? ఆమె ఇంటిలో నుండి పారిపోయిందేమో. ఆమె కోసం బాగా వెతికించడం మంచి పని. బాబాయి విసిగిపోయి అలసిపోయి కుర్చీలోంచి లేచాడు. మీరు చెప్పింది నిజమే, అందులో అసంబద్ధం ఏమీ లేదు. బెనారస్ ఇక్కడికి ఎక్కువ దూరం కాదు. అక్కడ నాకు రమేష్కు కూడా ఆత్మీయులైన ఒక కుటుంబం ఉంది. బహుశా కమల అక్కడికి వెళ్ళి గాని తలదాచుకున్నదేమో అన్నాడు అక్షయ. రమేష్ బాబు నాకు ఈ విషయం ఎన్నడూ చెప్పలేదే. నాకు తెలిసి ఉన్నట్లయితే ఈ విషయం ఆరా తీసి కనుక్కునేవాణ్ణి. అయితే మనమిద్దరం ఇప్పుడు బెనారస్ వెళ్దాం. మీకు ఈ ప్రాంతం బాగా తెలుసు కదా, అందుచేత సాధ్యమైనంత వరకు అన్వేషించవచ్చు అన్నాడు అక్షయ. బాబాయి ఈ ప్రతిపాదనకు వెంటనే అంగీకరించాడు. రుజువు సాక్ష్యం లేకుండా తను ఎన్ని నిజమైన విషయాలు చెప్పినా హేమాలిని నమ్మదని అక్షయ్కు తెలుసు. ఇప్పుడు బాబాయి సహకారంతో రమేష్ నిజస్వరూపం వాళ్లకు తెలియజెప్పవచ్చు. ఈ గొడవంతా ఏమీ తెలియకుండానే అమాయకుడైన చక్రవర్తి బాబాయి బెనారస్ ప్రయాణం కట్టాడు. ఇక్కడితో రవీంద్రుని పడవమునక 9వ భాగం పూర్తి అయింది. కథ కొనసాగుతుంది. ఆలకించినందుకు ధన్యవాదాలు.